Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఢిల్లీ నుంచి ఏ కార్ నాకు ఫోన్ చేసండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీ నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళి చార్జెస్ సపరేట్, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక లగ్జరీ వెహికల్ తీసుకోవడం ఏంటంటే Mercedes Benz CLA 200 automatic transmission vehicle అండి. 2015 నాలుగో నెల బండి, ఫోర్త్ ఓనర్ వెహికల్ అండి. కంగారు ఇండస్ట్రీ మన స్టాఫ్ నర్స్ తయారు చేస్తారు కదండి, కంగారు ఇండస్ట్రీ దాని ఓనర్, దాని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఈయన కూడా ఫోర్త్ ఓనర్. ఒకటే ఇంట్లో ట్రాన్స్ఫర్ అయ్యకుండా వచ్చింది వెహికల్. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఇది, కంగారు ఇండస్ట్రీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ ఇది వెహికల్. ఇది వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఫోర్త్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,03,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నది రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నది లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అవుతుంది వెహికల్. చూసుకోవచ్చు మీరు, టోటల్ జెన్యున్గా అవుతుంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా ఏమైతే చేంజ్ అయితే ఏం కాలేదు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బండి అయితే చాలా నీట్గా అవుతుందండి. Direct as it is customer కండిషన్లో వెహికల్ అయితే చూపిస్తున్నాను. డైరెక్ట్ మీరు పేమెంట్ చేయాల్సింది కూడా కస్టమర్ అకౌంట్లోనే పేమెంట్ చేయాలండి. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. ఇది సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. చూసుకోవచ్చు అండి. Mercedes Benz CLA 200 diesel version, automatic transmission vehicle అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుని 70 to 80% tyre position అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు వెహికల్కి. యాజ్ it is customer కండిషన్లో వెహికల్ చూపిస్తున్నారండి. డైరెక్ట్ మీరు ఆర్సీ పేమెంట్ చేయాల్సి వస్తాయి. చూసుకోవచ్చండి. డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్లో లైనింగ్ చూసినా కానీ కంపెనీ యొక్క డోర్ లైనింగ్ అవుతుంది. లెదర్ ఇంటీరియర్ అవుతుంది. డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం కొద్దిగా డ్యామేజ్ అయితే ఉందండి.
దీనికి కీ చూసుకోవచ్చు అండి, ఏ విధంగా ఉందనేది. దీనికి కీ చూసుకోవచ్చు. ఇక్కడ పెట్టి మనం తిప్పితే వెహికల్ కీ అనేది స్టార్ట్ అయిపోతుంది. వెహికల్ అయితే సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. 1,03,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ అవన్నీ అయితే ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది వెహికల్కి. దీనికి గేర్ సిస్టమ్ చూసుకోవచ్చు అండి. ఇది గేర్ రాడ్ వెహికల్ది. గేర్ సిస్టమ్ చూసుకోవచ్చు. ఇప్పుడు రివర్స్ మోడ్లో అవుతుంది వెహికల్. రివర్స్ చూసుకోవచ్చు, రివర్స్ మోడ్లో అవుతుంది. రివర్స్ కెమెరా అవన్నీ ఓపెన్ అయినాయి, చూసుకోవచ్చు మీరు. రివర్స్ కెమెరా అవన్నీ అయితే ఓపెన్ అయినాయి. ఇప్పుడు డ్రైవింగ్ మోడ్లో ఉందండి, చూసుకోవచ్చు మీరు. డ్రైవింగ్ మోడ్లో అయితే వెహికల్ అవుతుంది, చూసుకోవచ్చు. డ్రైవింగ్ మోడ్ ఇవన్నీ అయితే ఓపెన్ అవుతున్నాయి, చూసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ సెక్షన్ కూడా మీకు కెమెరా అనేది క్లియర్గా అయితే కనబడుతుంది వెహికల్కి. ఫ్రంట్ సెక్షన్ కెమెరా కూడా క్లియర్గా అయితే కనబడుతుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఏసీ వెంట్స్ కూడా చూసుకోవచ్చు వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లెదర్ ఇంటీరియర్ మొత్తం చాలా నీట్గా అవుతుంది. డైరెక్ట్ మీరు కస్టమర్ వెహికల్ అండి ఇది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. ఇయర్ బ్యాగ్స్ చూసుకున్నా కానీ driver side plus co driver side పిల్లర్స్లో, back side పిల్లర్స్లలో మొత్తం ఆరు ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే ఒరిజినల్ వెహికల్ అండి. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. Driver side electrical adjustment seat plus ఇక్కడ మన డోర్లాగా అయితే ఉంటుందండి. దీనికి డోర్స్కి అయితే ఉంటుంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా, వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా ఎటువంటి ఫుల్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 70 to 80% back side tyre position కూడా ఉంది. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి, ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. Mercedes CLA 200 డిజల్ version vehicle అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం కంపెనీ పంచింగ్, కంపెనీ లైనింగ్ సహా అదే విధంగా అవుతుంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకొని కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుందండి వెహికల్. స్టెప్ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్ టైర్ కూడా 50 to 60% step tyre అయితే ఉంది వెహికల్ది, చూసుకోవచ్చు మీరు స్టెప్ టైర్ కూడా. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ, వెహికల్ యొక్క స్టాండింగ్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. స్టాండింగ్ పొజిషన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. చూసుకోవచ్చండి. రవి అనా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Mercedes Benz CLA 200 diesel version, automatic transmission vehicle అండి. 2015 నాలుగో నెల బండి, ఫోర్త్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,03,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. ఒక ఫ్రంట్ గ్లాసెస్ చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ వచ్చేసి ఒక 50% కూడా స్టెప్నీ టైర్ అవుతుంది. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.